నాకంటే యుద్ధం ప్రతి సంవత్సరం చేసేది చేసి చేసి ఎక్స్పీరియన్స్ వచ్చేసింది.
ఆ! ఆ!
ఫస్ట్ ఉమతోని, తర్వాత రవితోని వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో తెలుసు.
ఆ! ఆ!
నీ అమ్మ నా వెనకాతల ఒక పది మంది టీం ఉండి పదిహేను ఆఫీసులు హర్షసాయిలో ఉండుంటే మాస్క్ వేసి గుడ్డ దెంగేటోడిని ఒక్కొక్కరికి.
అవునవును. హ్మ్. హ్మ్.
కంపెనీ కంపెనీ అంతే, మందే యూట్యూబ్ మన దగ్గర ఉండాలంతే.
ఆ!
కంటెంట్ సోలోగా కంటెంట్ చేస్తాం, మట్టు కురిపిస్తాం అంటే దెంగి పాడేస్తాం.
ఆ!
విజ్జుకేనా నీకేనా నేను ఒకటే చెప్తున్నాను, మిమ్మల్ని కెలికి లాగింది నేను, నా స్వార్థం కోసం మిమ్మల్ని ఎరుపుకులు చేసింది.
అన్నా.
కానీ మీరు అంటూ మీరు అవ్వలేదుగా, అమాయకమైన మిమ్మల్ని ఎరుపుకులు చేసిన. సో ఆ పాపం నాకు తగులుతుందని చెప్పి ఇప్పుడు మిమ్మల్ని చెప్పడానికి వచ్చిన.
ఆ! ఆ!
అది సచిన్ యొక్క క్రికెటర్ యొక్క చరిత్ర చేసి ఉండాలి. ముందు అలెగ్జాండర్ పుట్టోడు, మూడికి భూమికి నాలుగు అడుగులు ఉంటాడు, దెంగలే మొత్తం ప్రపంచాన్ని.
ఆ! తెంగిండుగా గట్టిగా.
ఆ, మన నా- నా- నా అంత ఉంటాడు కరెక్టే.
యాహ్!
నేను అలెగ్జాండర్ ఒకే హైట్. మనం చూసుకున్నాం విగ్రహాల దగ్గరికి వెళ్ళి.
కాదన్నా.
సుల్లి ఇంత ఉంటుంది, అది చిన్న సుల్లి, నా అంత సైజే అతని అలెగ్జాండర్ది.
అయితే? ఎవరిది?
ఏంటంటే నీ అమ్మ vijju goud, నీ అమ్మ సంకలైతే నొక్కిందంటే నా తలకాయ ముందు పైకి వస్తుంది.
<laughs> ఇమ్రాన్ విషయంలో అమ్మకాడికి పోవడం నాకు నచ్చలేదు తెలుసా అన్న నీ విషయంలో నిజంగా.
అరే అరే బాబు.
ఏం బ్రో నోరులేస్తుంది చందు బాయ్, నీదో ఛానల్ అవే నాకు అర్థం కాదు. ఇంకా కౌంటర్ల మీద కౌంటర్లు, వీడియోల మీద వీడియోలు పెడుతున్నావు, నాకు అర్థం కాదు. పైసలు పైసలు వీడియోలు పెడితే పైసలు వస్తాయి మనకి. నిన్నటిదాకా నా పక్కనున్న ఈ చందు ఈరోజు Anvesh పక్కన పోవడానికి గల కారణం చాలానే ఉన్నది, విత్ ప్రూఫ్. అందుకోసం అనే చెప్పి నేను చందు ఫోన్ అయితే హ్యాక్ చేసిన. హ్యాక్ చేసి ఏమేమి ఈయన ఆ ఇంటర్నేషనల్ క్రిమినల్ ఏమైతే మాట్లాడుకుంటుర్రో అన్నీ రికార్డ్ చేసిన. వీళ్ళని దేవుడు కూడా, అసలు దేవుడు కూడా వీళ్ళని కాపాడలేడు. నేను చెప్తున్నా కదా, దేవుడు మొన్నటిదాకా నేను వేసే బిస్కెట్లకి ఒక కుక్క లెక్క పడున్న చందు ఈరోజు నోరు వచ్చింది చందుకి, ఇష్టం ఉన్నట్టు నన్ను తిడుతుండు. ఫ్రెండ్స్ అయిపోయినరు. మీకు ఈ రికార్డ్ వినిపిస్తే ఇనురు ఒకసారి Anvesh ఏమంటుండో
విజన మా చందన్న నిన్ను దిగుతున్నాడు పండబేటి దిమాక్ వాడు. తీ నీ సీనియారిటీ, తీ నీ తల్లి క్రియేటివిటీ నువ్వు తీయాలా. నీ గత మర్చిపో, మర్చిపోకు. నీ అమ్మ యూట్యూబ్ ఎప్పుడు పెట్టినావు? రెండు వేల పద్దెనిమిదిలో పెట్టినావు, గుర్తుపెట్టుకో. నువ్వు యూట్యూబర్వి, కాస్ సీనియర్ యూట్యూబర్వి, కొట్టాలా.
విన్నారు కదా. మా చందు అంట, మా అన్న చందు నిన్ను గట్టిగా వేస్తుండు అని చెప్పేసి Anvesh ఎంత వెక్కిలిగా మాట్లాడుతుండు. అందుకనే చెప్పి నేను టోటల్గానైతే రికార్డ్ చేసినాను. ఏది వాళ్ళ కాల్ రికార్డ్స్ అయితే విత్ ప్రూఫ్తోని ఐదు వందల కోట్ల స్కామ్ అయితే బయట పెడుతున్నాను. చందుది ఏమేం ప్లాన్ చేసిండో ఏమేం చేసిండో అన్ని మాటలన్నీ బయట అన్నీ నేను యూట్యూబ్లో అయితే పెట్టేస్తున్నాను, ఒకసారి చూడండి. ఈ వీడియో నువ్వు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక డెఫినెట్గా లైక్ చేయి. నేను సిరీస్ అన్నీ తీసిన, అసలు చందు చేస్తున్నటువంటి స్కామ్లన్నీ బయట పెడుతున్నా, ఓకేనా?
మరి ఇప్పుడు పేదలకు పంచేవాడు ఎవరు లేకపోతే ఎలాగరా, ఎవడో ఒకడు ఉండాలి కదా ఇచ్చేటాడు.
<chuckles> ఆ, దొరికినట్టేనా ఇప్పుడు?
అయినా వేసిండ్రుగా కేసు, నాకు తెలియదు అది.
అవునవునవును.
నీ అమ్మ నేను చూసి షాక్ అయినా. అలా అయితే నేను ఆశా సాయి మీద చేసుకుంటుంది కదా, pallavi prashant మీద ఎందుకు చేస్తాను టైం బొక్క. చ చ చ చ
<chuckles> రేపేమో అన్నావు కదా ఎవరో పెద్ద తిమింగలాన్ని కొడతాడు. <coughs>
అది ఇదే అనుకున్నాను, అదే ఇదే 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 ఇన్ఫర్మేషన్ వచ్చింది, కానీ అది రియల్ అని తెలిసి షాక్ అయినా. నీ అమ్మ
ఆ, అయ్యా.
Shock, really really shocked.
ఉమ్, ఇంకా
తాగుతుండ్రా ఏంటి?
అన్నా ఆ.
తాగుతున్నారా?
లేదు నేను బయట ఉన్నా.
విజ్జు
ఆ, తా ఏమో మరి తాగుతుండే ఏం చేస్తున్నా ఎంజాయ్ చేస్తున్నా అని చెప్పిండు.
ఎంజాయ్ ఎంజాయ్ పోన్లే అయితే. అదే సో ఓకేలే, చూసిండ్రుగా సినిమా అయితే.
ఆ, ఆ.
హర్ష అయితే పల్లవి ప్రశాంత్ వీడియో చూసిండ్రా?
మా పల్లవి ప్రశాంత్ వీడియో చూసినా, నీకే కాల్ చేద్దాం అనుకున్నా, ఇక మళ్ళా గట్టిగా దెంగినాం,
తెంగినా గట్టిగా చాలు మరి అంతే కదా.
అయిపోయింది. వా యాక్చువల్లీ నేనే నీకు అది పెట్టి లింక్ పెట్టి అది లాఫింగ్ సింబల్ పెడదాం అనుకున్నా, మస్తు చేసినావని.
పడ్డదిగా గట్టిగా.
సెవెంటీ
లేదంటే దొంగ కదా ఇంకా ఇంకా సెవెంటీ ఎంఎం రా ఇంక చాలు, ఇంక అంతకన్నా ఇంకేం కావాలి చచ్చిపోయి కదా. ఒక వీడియో చాలు, ఎవరో ఒకరికి ఉంటే గీగుతారు.
రెండు.
లంజోడికా నేను గెలిపిస్తే నువ్వు నువ్వు చేసిన ఆసుపు సిద్ధాంతం ఇదారా అనేసి.
<chuckles> ఆ, ఆ.
అదే ఇంకా
<coughs> కానీ గట్టిగా దెంగినావు నిజంగా చెప్పాలంటే, వాస్తవం పాయింట్లు మాట్లాడినా ఉన్నా. మొత్తం చూసిన, ఎండ్ వరకు చూసిన వీడియో.
ఆన్లైన్ బెట్టింగ్ల వల్ల అనేసి మాట్లాడుతారు.
ఉమ్.
రాడ్ రోస్ట్ వీళ్ళంతా ఇప్పుడు మొత్తం పోసుకుంటారు. నీ అమ్మ మిలియన్ మిలియన్ వాళ్ళు దిగినారు, రాడ్ రోస్ట్ నేను అన్నం దిగినాను నన్ను దిగుతున్నామో అనేసి.
<laughs>
ఏదైనా తప్పు ఆడికి నేను అన్నా రాసిన వంద కోట్ల స్కామ్ కింద ఉన్న లింక్ ఓపెన్ చేసి చూస్తే అమ్మ శత్రువులు అందరూ మిత్రులు అయిపోతుంటే నీ అమ్మ.
ఆ. పాజిటివ్ అయిందా? ఎవరెవరు వేదాంత్ పాజిటివ్ అయిపోయిందా? <laughs>
అరే శత్రువులే లేకపోతే ఇంకే మనశ్శాంతి ఎలాగుంటుందిరా?
<laughs>
అమ్మ ఎవరిని క్లియర్ చేసుకోవాలి శత్రువుల కింద? అరే రెండు పేర్లు చెప్పురా ఇప్పుడు వాళ్ళని గెలుపుకుంటా. మంచోళ్ళు ఎవరున్నారు మన యూట్యూబ్ లో?
రెండు పేర్లు అంటే యూట్యూబ్లోనా?
అందరూ పెద్ద తలకాయలు అందరూ లేచిపోయినారు. మొట్ట నేనే ఉన్నాను, నాకు నేనే శత్రువు చేసుకుంటాను అయితే. మొట్ట
ఆ, ఆ.
అబ్బాయి సినిమాలో ఉంటాడు కదా అలాగ అయిపోతాడు.
<laughs>
అబ్బాయి గుండె అబ్బాయి
ఇమ్రానా? ఏమో.
అబ్బాయి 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 సినిమా కమల్ హాసన్ది వస్తుంది కదా.
ఈ- ఆ, ఆ,
అలాగా శత్రువులు ఎవరు లేకపోతే నిద్ర పట్టదు కదరా.
అవునవును.
అవును, అదే నాకు కావాల్సింది.
ఏమనిపి అన్నా?
నేను రియాక్ట్ అవ్వాలని అలా చేసిన. రియాక్ట్ అవ్వకపోతే అలా ఇప్పుడు రియాక్ట్ అవ్వకపోతే మనకు కావాల్సిన నలభై ఒక్క రోజుల కంటెంట్ ఇమ్రాన్ ఇచ్చింది కదా చాలు.
ఆ, ఆ, అవునవును. <chuckles>
షేర్ అంటే నీ దిమాకులో కమాండర్ మానిటైజేషన్ కాదు, మానిటైజేషన్ ఆన్ ఆన్ చేసుకుంటే ఏంది అది?
ఏం దేకి ఆ,
అదేదో పెద్ద న్యూస్ లాగా. మీరు మీరిద్దరు తెలుసు కదా లాస్ట్. ఇప్పుడు నాకంటే యుద్ధం ప్రతి సంవత్సరం చేసే చేసి చేసి ఎక్స్పీరియన్స్ వచ్చేసింది.
ఆ, ఆ,
ఫస్ట్ ఉమతోని, తర్వాత రవితోని వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో తెలుసు. అది ఆపేసాం.
ఆ, ఆ.
ఆపుతారు నీ అమ్మ పూకు నాకించేస్తాను. కానీ ఆల్రెడీ నేను ఆని కొట్టి ఈయన కొట్టి ఈయన కొట్టి ఈయన కొట్టి ఈయన కొట్టి అలా కొట్టుకుంటూ వస్తున్నా.
అదే.
నా bayyasunny yadav రియాక్ట్ అయిపోతే ఈ పాటికి హ్యాపీగా ఉండు. రియాక్ట్ అయ్యింది, ఇరుపుకైపోయింది.
ఆ, ఆ, ఆ. అయితే అదే అనుకున్నా. నేనేమనుకున్నా అంటే నేను విజయనకు ఫోన్ చేసి ఇట్లా వీడియో పెట్టింది కదా.
చెప్పాలిగా మా దోస్తులు కదా, ఒకే మంచం ఒకే కంచం ఒకే బీర్ తాగిన చెప్పాలా?
ఆ, ఏ ఎప్పుడు ఇగో అన్న, ఈ యూట్యూబ్ అంటే రాజకీయం నీకు తెలుసు ఎట్లుంటది ఏంది, అవునా?
కానీ నా వెనకాతల టీం లేదు కదా, నేను ఒక్కడనే నేను చేస్తున్నా. నీ అమ్మ నా వెనకాతల ఒక పది మంది టీం ఉండి పదిహేను ఆఫీసులు అర్షసాయిలో ఉండుంటే మాస్క్ వేసి గుడ్డ దెంగేటోని ఒక్కొక్కడికి.
అవునవును. ఉమ్, ఉమ్.
నీ అమ్మ
ఆ, ఆ. <coughs>
దెంగేటోని అసలు డాన్ షేర్ ఖాన్ వస్తుండు, మొత్తం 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 కాందాన్ కాందాన్ని ఆనెస్ట్ గా చేద్దరు.
డాన్ ఇచ్చి షే షేక్ల షేక్లకి బాబా బా. <chuckles>
షకలక బాబా కాదు, మొత్తం యూట్యూబ్ ఎంసీఎన్ కంపెనీ అంతే మందే. యూట్యూబ్ మన దగ్గర ఉండాలంతే.
ఆ.
కంటెంట్ సోలోగా కంటెంట్ చేస్తాం, మట్టు కురిపిస్తాం అంటే దింగి పాడేస్తాం. మీ అమ్మ మన మన అడ్డాలో అందరూ ఉండాలి. ఎంసీఎన్ కంపెనీ నాన్నగారు ఎంసీఎన్.
కాదన్నా, ఒక ఒక క్వశ్చన్ ఒక క్వశ్చన్ నార్మల్ ఒక క్వశ్చన్ ఇప్పుడు.
నేను కానీ అలా చేయలేదా? కానీ నేను అలా చేయలేదు కదా. నేను నా కంటెంట్ నువ్వు వాడుకో, ఏమన్నా ఆడు వాడుకో, నేను అందరికీ ఇచ్చా
కాదన్నా, నాకు మార్నింగ్ ఒక క్వశ్చన్ అనిపించింది కాల్ కట్ అయిన తర్వాత.
కాదు. టూ ఫేసెస్ ఉన్నాయి నాకు అని చెప్తున్నా. నీకు కావాలనుకుంటే అలా చేసుకోవచ్చు, కానీ అది end of the day waste.
um, um.
ఎవరికి నాకు ఉపయోగం పడుతుంది, ఎవరికి ఉపయోగం పడుతుంది. కానీ నీ ఎంతలా కాకుండా ఫ్రెండ్ లాగా ఉండాలనుకున్నాను, అలాగే ఉన్నాను, సక్సెస్ సాధించాను.
అయితే అదే నేను క్వశ్చన్ అడుగుతా పొద్దుగల. అంటే అనుకోవచ్చు నువ్వు, అరే వీళ్ళు ఆ ఒక ఒకనొక టైంలో నాతోటి ఫైట్ చేసిర్రు కదా వీళ్ళు.
అరే బాబు, నేను దెంగలేదురా బాబు, నేను ఖాతరే చేయొచ్చు. నేను మీ మంచితనాన్ని అరే ఇప్పుడు హానెస్ట్ గా విజ్జు విజ్జు చెప్పింది మీరు హానెస్ట్ గానే చెప్తున్నాను.
ఆ, కానీ అదే అంటున్నా అన్నా. ఆ,
విజ్జుకైనా నీకైనా నేను ఒకటే చెప్తున్నాను, మిమ్మల్ని కెలికి లాగింది నేను, నా స్వార్థం కోసం మిమ్మల్ని ఎరుపుకులు చేసింది.
అన్నా.
కానీ మీరు అంటూ మీరు అవ్వలేదుగా.
అవును.
నా తెలివి నేను ఉపయోగించి అమాయకమైన మిమ్మల్ని ఎరుపుకులు చేసిన. సో ఆ పాపం నాకు తగులుతుందని చెప్పి ఇప్పుడు మిమ్మల్ని చెప్పడానికి వచ్చిన.
ఆ, ఆ.
అది మిమ్మల్ని అసలు మీకు ఆ గొడవకి సంబంధం లేదు.
ఆ! అట్లెందుకు <coughs> ఆ! గట్ల గట్ల చేయడం వల్ల మొత్తం ఇజ్జతంతా పోయింది.
చేసిన పాపం సత్తా పోతాం.
<coughs>
ఏ లేదు, మీరే మీరేంటంటే ఛాన్స్ దొరుకుతుంది, నీ అమ్మ వైరల్ అవుతాము, ఫేమస్ అవుతాము, వీడియో చేసుకుందాం అని చెప్పి మీరు వచ్చిండ్రు. కానీ నాకు ఇదే కావాలి.
కాదు కాదన్నా. ఫైనల్‌గా నువ్వే మమ్మల్ని స్టార్ట్ జేసి, నువ్వే మమ్మల్ని ఎరుపుకు చేస్తా చేద్దామన్న ప్లాన్ చూసినావా? <chuckles> నిజం నువ్వు హ్మ్.
నేను చెస్ బాగా ఆడతాను, అంటే ఎత్తుకి పై ఎత్తు వేసి ఉంచుతాను.
ఆ! ఆ!
సో దాన్ని ఏంటంటారంటే అది నా టాక్టిక్స్ అమ్మా, అది లైఫ్ లో ఇప్పుడు అడవిలో బోల్డ్ జంతువులు ఉంటాయి,
హ్మ్. హ్మ్. అదే.
ఒక్కొక్క జంతువుది ఒక్కొక్క తెలివి. ఆమె రైట్?
ఆ! అవును.
దాన్ని మేము మేము అనకూడదు, ఎవరి పవర్ అంత.
అవును. అవును.
అడవికి అడవికి రాజు సింహం, కానీ ఖడ్గమృగం సింహాన్ని గుద్ద దింగేస్తుంది, కానీ అది ఎవరికీ తెలియదు.
ఏంటిది?
తర్వాత హిప్పో ఖడ్గ ఖడ్గమృగం అదే కొమ్ము ఉంటది కదా, ఆ ఖడ్గమృగం గుద్ద దింగేస్తుంది సింహాన్ని.
ఆహా! ఆ! ఆ! ఆ!
హిప్పోపోటమస్ గుద్ద దింగేస్తుంది సింహాన్ని.
ఆ! హిప్పోపోటమస్. హ్మ్.
ఆ మొసలి గుద్ద దింగేస్తుంది సింహాన్ని.
అవును.
ఏనుగు గుద్ద దింగేస్తుంది సింహాన్ని. కానీ సింహం రాజు అది అలాగే
సింహమే అడవికి రాజు. <chuckles> కాదన్నా. నే- ఆ, ఇది ఇంద అవునవునవును.
అది
ఇంకోటి విషయం ఇందాకనే చూసిన ఇన్స్టాగ్రామ్ లా నీది ఒక వీడియో పెట్టింది చూడు యువ సామ్రాట్.
అమ్మ వంద ఇంకా అంతానే అన అందరూ మన సైడ్ ఉంటే యుద్ధం జరగదు.
ఆ, ఆ, ఆ.
యుద్ధం అటు సైడ్ కర్ణుడు
ఆహా, నాకు తెలిసి ఇన్ని రోజులు నేను- అంటే మొన్న ఒక వీడియో చేసిన కదా నేను పాజిటివ్ చేసే వరకు యువ సామ్రాట్ మళ్ళీ పాజిటివ్ అనుకుని ఉండే.
బాబు
<chuckles>
మహాభారతంలో చాలా క్యారెక్టర్స్ ఉంటాయి, నేను సృష్టించిన క్యారెక్టర్స్ చాలా ఉన్నాయి ఈ ప్రపంచంలో.
ఆ, ఆ, ఆ.
అలా మహాభారతం నేను చదివి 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 అందులో క్యారెక్టర్స్ అన్ని వేస్తాను. ఒకటి ఇటు అయినప్పుడు ఇటు సైడ్ వచ్చినప్పుడు
కాదు కాదు, అది నిజమేనా అన్న నువ్వు కాదు కాదు నువ్వు అది ఇప్పుడు అదే అదే వీడియో అదేమంటారు యువ సామ్రాట్ పెట్టినప్పుడు ఎవరితో ఎవరితో మాట్లాడుతున్నావు, ప్రమోషన్ చేసుకోండిరా అన్న చూసినావా ఆ వీడియోలో?
ఎక్కడ నాకు అర్థం లేదు, ఎప్పుడూ నాకు అర్థం లేదు.
యువ సామ్రాట్ ఒక వీడియో పెట్టింది కదా ఇందాక, చూసినావా నువ్వు?
నేను చూడలే, నాకు ఎక్కడ టైం ఉంటుంది అన్ని చూడటానికి మొట్ట.
అయితే మీకు తెలియదా? అయితే ఇందాక యువ సామ్రాట్ ఒక వీడియో పెట్టిండు, ఏమనంటే ఆ, నీది ఒక రికార్డింగ్ పెట్టి నీలాగా అంటే నీలాగా యాక్షన్ చేసి ఆ, అంటే నువ్వే ఆడమంటావు, నువ్వే దిగుమంటావు, నువ్వే చేయమంటావు అని చెప్పేసి ఒక వీడియో పెట్టిండు. అందులో నీ వాయిస్ ఉండేనా?
ఎవడు ఎవడు ఎవరు మనం ఇప్పుడు దేవుళ్ళు ఆ దెంగ అది దెంగ అది దెంగ.
ఆ.
నేను నాకు నేను క్లియర్ గా ఉన్నాను అంతే. సో నా నాటకాలు నేను బోల్డ్ ఆడతా, మొట్ట జబర్దస్త్ స్కిట్లు బోల్డ్ చేస్తా.
<chuckles> ఆ.
అందులో ఆడి బాగా ఆడినోడు గెలుస్తాడు నాతో పాటు, నాకు నాకు అపోనెంట్ గా ఆడినాడు మడుగుడిచిపోతాడు. అలాగే చరిత్రలో బోల్డ్ పేజీలు ఉన్నాయి, ఆ పేజీలన్నీ చెక్ చేసుకో, చరిత్ర చెక్ చేసుకో.
<chuckles> <coughs> <laughs> <coughs>
నువ్వు ఒక ఒక సచిన్ యొక్క క్రికెటర్ యొక్క చరిత్ర చేసి ఉండాలి ముందు.
ఆ!
అలెగ్జాండర్ పుట్టోడు మూడికి భూమికి నాలుగు అడుగులు ఉంటాడు. బెంగళే మొత్తం ప్రపంచాన్ని.
దెంగిండుగా గట్టిగా.
ఆ, మన నా- నా అంత- నా- నా అంత ఉంటాడు కరెక్టే.
యాహ్!
నేను అలెగ్జాండర్ ఒకే హైట్. మనం చూసుకున్నాం విగ్రహాల దగ్గరికి వెళ్ళి.
కాదన్నా. అయితే
సుల్లి ఉంటుంది, అది చిన్న సుల్లి నా అంత సైజే అతని అలెగ్జాండర్ది.
ఎవరిది? అలెగ్జాండరా? ఆ!
ఆ బతుకునేటప్పుడు వాళ్ళు ఏంటంటే అప్పుడు ఫోటో లేవు కదా, ప్రతిదీ శిల్పాలు చిక్క ప్రతిదీ శిల్పాలు.
ఆ!
అలెగ్జాండర్ నూట యాభై రెండు వందల శిల్పాలు ఉన్నాయి అంటే ఫోటోల కింద అనమాట.
ఆ! ఆ!
అదే ఫోటో అప్పట్లో శిల్పాలు లేవు కదా ఆ టైంలో.
ఆ! ఆ!
శిల్ప ఫోటో లేకుండా శిల్పాలు చిత్తుకుంటాడు. ఆడు మొ- బట్టలు లేకుండా ఒక ఫోటో, బట్టలు ఉంచుకుని ఒక ఫోటో, చెయ్యి ఇలా ఎత్తుకుని ఒక ఫోటో.
<chuckles>
కరెక్ట్ నా హైట్ ఉన్నాడు కొండ.
ఆ! ఆ! ఆ టైంలో నిజంగా హిట్లర్‌ని చూసి కొన్ని దేశాలు వణికినాయన్న.
ఆ సుల్లి ఇంతే ఉంది. దిగుతుండగా ఎవరు భయపడుతున్నారు?
ఇప్పుడు నిన్ను చూసి వణుకుతుంది.
ఏ ఊరుకో. ఏదైనా సరే ఎంత అవుతుంది. నీ అమ్మ vijju goud నీ అమ్మ సంకలు ఎట్టు నొక్కిందంటే నా తలకాయ ముందు పైకి వస్తుంది. ఆ తర్వాత ఎమరా ఎమరన్నా కాలు సంకలు ఎట్టు నొక్కిందంటే ఉట్టకాయలు పైకి వస్తాయి.
<laughs>
ఇంత ఉంటుంది నువ్వే. నేను ఎంత ఉంటాను నా సైజ్ చూసినా
<laughs> <clears throat>
ఏదో నువ్వు నోడికి భయపడుతున్నా అంతే తప్ప మన బ్రెయిన్ కి నోడికి రెండు స్ట్రాంగ్.
ఆ! కండ కండబల <chuckles>
ప్రభాస్ కి ప్రభాస్ కి అల్లు అర్జున్ కి ఫైటింగ్ పెడితే ఎవరు విన్ అవుతారు రా?
హ్మ్. ప్రభాస్ విన్ అయితాడు.
అమరంటే అమరంటే రియల్ ఫైటింగ్ వేరు, సినిమా ఫైటింగ్ వేరు.
<chuckles>
సినిమాలో ఎప్పుడు ఫైటింగ్ పెట్టరు, అందరికీ తెలుసు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ పుష్ప అంటే తగ్గేదేలే, ప్రభాస్ అంటే నీ అమ్మ అలా ఉంటది అంతే. ఆ ఎవరి పవర్ సినిమా అలా చూపించుకోవాలి. ఎన్ని రోజులు చూపిస్తావు?
హ్మ్. హ్మ్.
ఎంతకాలం అలా టాప్ లో ఉంటావు? కుదరదు, ఎంగేస్తావు టాప్ లో ఉంటే.
అవును.
రేపు పానీపూరికి వెళ్ళి ఏదైనా అయిందంటే ఇంక ఇదే ఛాన్స్ అదే ఛాన్స్. మీ స్కిట్లు వచ్చేటోళ్ళు వచ్చి ఆలే గుద్దేసుకుని ఆలే కేసేసేసి ఆలే మడుగులు పిచ్చేస్తారు నన్ను.
ఆహా! <chuckles> ఆ!
ఆ, నేను ఏదో వెళ్తే హైదరాబాద్ వెళ్తే చాలు ఎమరన్నా బ్యాచ్ వచ్చి అక్కడ గొడవ రచ్చ చేసి కార్లు రెండు కార్లు రెండు టీవీలు ఎరగదెంగి నన్నే కేసు వేయించి నన్నే మడుగులు పిచ్చేస్తారు.
<coughs> ఆ! ఆ! ఆ!
ఎలాంటి స్కిచ్లు ఎన్ని ఉన్నాయో.
అయితే
నేను కనెక్ట్ అయిపోతాను అనమాట, నా వీడియోలతో ఓన్ అయిపోతాను. వాళ్ళకి హిప్నటైజం అనే ఉంటుంది తెలుసా? హిప్నటైజ్ అని మనుషులు మైండ్ మారిపోతుంది నాతో నా వీడియోలతోనని వాళ్ళు చెప్పారు నాకు.
ఆ! ఆ!
నాకు ఎందుకంటే ఒక సైకాలజీ వచ్చి నాకు వీడియోలో వచ్చి నాకు గైడ్ చేసింది. నేను ఇది ఎక్కువసేపు వీడియోలో ఫేస్ చూపిస్తున్నావు కదా విషు, అందరూ ఫేస్ చూపిరు, నువ్వు ఫేస్ చూపించడం వల్ల మాకు నిద్రలో కూడా నువ్వే వస్తున్నావు అని అన్నాడు.
హ్మ్. హానెస్ట్‌గా నువ్వు నిజంగా నన్ను నా నన్ను కరెక్టే అనుకుంటే ఇమ్రాన్ విషయంలో అమ్మకాడికి పోవడం నాకు నచ్చలేదు తెలుసా అన్న నీ విషయంలో నిజంగా.
అరే అరే బాబు వదిలేసే గత అయిపోయిందాన్ని కేకి వాసన చూసుకోవడం తప్పు.
సరే, నేను నార్మల్గానే చెప్పిన, అంటే ఇప్పుడు నీతో జర క్లోజ్నెస్ అయింది కాబట్టి అంతే.
ఎప్పుడు See, గతం గత ఒకటి అయిందంటే దేనికైందో అన్న చేసిందంటే దానికి ఒక లెక్క, దానికి డొక్క ఉండదు. అన్ని యుద్ధాలు చేసినా నాకు తెలియ ఏదైనా నువ్వు బెట్టింగ్ ఆపాలా నీ అమ్మ, నువ్వు బెట్టింగ్ ఆపు.
హ్మ్.
ఇప్పుడు లాస్ట్ టైం సన్నన్న అమ్మ దగ్గరికి పోయినాం, ఎందుకు పోయినాం? బెట్టింగ్ ఆపడానికి. అప్పుడు వాళ్ళ అమ్మ దగ్గరికి పోయి అమ్మ మీద ప్రేమ ఉండి పూకారు బెట్టింగ్ ఆపుంటే ఈ పాటికి హ్యాపీగా ఉన్నా లేదా? ముప్పై కోట్లతో జాగ్వార్ కారును నాలుగు బైకులు ఉన్నాయి. ఇప్పుడు ఏమైంది?
ఉమ్.
అప్స్కాండింగ్. ఆ ఇల్లు దింగుతురు, బైకులు దింగుతురు, కారు దింగుతురు, అన్ని సీజ్ చేస్తారు. నేను చెప్పేటప్పుడు వినుంటే ఎవరి మంచి కోసం చెప్పినా?
నిజ ఆ, ఆ. సన్నీ గురించి చెప్పినాం.
ఎవరి మంచి కోసం చెప్పినా? ఎగ్జాక్ట్లీ. మరి వినుంటే బాగున్నా బాగుపోయినా?
బాగుండు.
బాగున్నా.
కాదు, ఈ హర్ష సాయిది ఏమైంది ఇప్పుడు మరి? కేసు ఫైల్ అంటే అన్నా
అయిందే అమ్మాయి, మీకే ఇన్ఫర్మేషన్ తెలియాలన్నమాట. నాకంటే నేను ఒక్కరిని ఏం చేస్తాను చెప్పు.
పొద్దుగాల చూసిన నేను, అంటే sajjanar సార్ ఆయన దాంట్లో చూస్తుండే. ఆ,
నాకు నేను చూడలేదు, నేను చూడకుండా మీకు మీ మీ దగ్గరికి వచ్చి పెద్ద తలకాయ వస్తుంది, పెద్ద తలకాయ వస్తుంది అనుకున్నాను. కానీ అప్పటికి సీన్ అయిపోయిందని నాకు తెలియదు. ఏ అమ్మ.
ఆ, ఆ.